చెప్పు సుధాకర్, పర్లేదు. ఓకేనా అందరికీ? అదే కదా సేమ్.
అదే సార్, ఈ ఒకటి మార్చింది.
లీఫ్
ఆ లీఫ్ లీఫ్.
లీఫ్ అంతా. ఈ నెల్లూరు రైల్వే స్టేషన్లో ఈ గంజాయి రవాణా కేసు సుమారుగా ఇరవై రెండు పాయింట్ ఐదు కేజీ కేజీల గంజాయి పట్టివేత మరియు ఇద్దరు అరెస్ట్. దాని గురించి డీటెయిల్స్. ఈ గంజాయి అక్రమ రవాణా రవాణాలో కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా ఈ Guntakal railway police N D P S nodal officer అయిన నేను, రైల్వే డిఎస్పీ అయిన నేను, నా ఆధ్వర్యంలో మన జీ ఐఆర్పి ఇన్స్పెక్టర్ గారు సుధాకరు, ఎస్ఐ హరిచందన, మన రైల్వే ఐఆర్పి ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్స్ వీళ్ళ సంబంధంలో వీళ్ళ వీళ్ళ ఆధ్వర్యంలో నెల్లూరు రైల్వే స్టేషన్లో జీ జీఆర్పి, ఆర్పిఎఫ్ మరియు ఈగల్ టీం వాళ్ళ సహకారంతో, లోకల్ పోలీసు వాళ్ళ సహకారంతో ట్రైన్స్ని చెక్ చేయడం జరుగు జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా ఇద్దరు ఈ దినం train number one eight one eight nine Tata Nagar Ernakulam express Orissa నుంచి రాయగడ వచ్చే, రాయగడ నుండి చెన్నై వెళ్ళటకు వచ్చే ట్రైన్స్ని చెక్ చేయడంలో భాగంగా నెల్లూరు రైల్వే స్టేషన్లో దిగి అక్కడి నుంచి నెల్లూరు నుంచి చెన్నైకి రైలు ప్రయాణం టికెట్ తీసుకుని ఇద్దరు వ్యక్తులు, ఒక ఒక మగ వ్యక్తి ఫార్టీ ఇయర్స్, ఒక లేడీ ఒక ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్, వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ మీద వాళ్ళ దగ్గర దగ్గర నుంచి సుమారు ఒక మూడు బ్యా మూడు బ్యాగ్స్ స్వాధీనం చేసుకోవడం అయింది. వాళ్ళ దగ్గర ఆ బ్యాగ్స్ చెక్ చేయగా ఆ మూడిట్లో పన్నెండు ప్యాకెట్స్ పన్నెండు ప్యాకెట్స్ సుమారుగా రెండు ఇరవై రెండు పాయింట్ ఐదు కిలోల గాంజా గాంజాను వాళ్ళ వారి మధ్య వారి నుంచి స్వాధీనం చేసుకుంది. వారి వద్ద బ్యాగుల నుంచి రైల్వే ఏడిఎన్, ఈ నెల్లూరు మరియు గజిటెడ్ అధికారులు మరియు మధ్యవర్తుల సమక్షంలో తనిఖీ చేసి వాళ్ళ వద్ద నుండి పన్నెండు కేజీల గం గంజాయి స్వాధీనం చేసుకోవడం ఉంది. వీరి పేర్లు ఈ పళని రాజేషు, తండ్రి లేట్ పళని, వయసు నలభై సంవత్సరాలు, ఇతను మత్స్యకారుడు, ఇతను new washerman street, Tondiarpet, Chennai. ఇతని వయసు నలభై సంవత్సరాలు. దీంట్లో వీళ్ళ మదర్ అమ్మ జబూనిస్ జబూనిషా లేట్ శేఖర్, బా వయసు యాభై ఎనిమిది సంవత్సరాలు, ఈమె కూడా జాతి బెస్తా, సేమ్ టోండియర్పేట, చెన్నై. వీళ్ళ కానించి ఒకరి కానించి పద్నాలుగున్నర కిలోలు, ఒక వద్ద నుంచి ఎనిమిది కిలోలు గంజాయి స్వాధీనం చేసుకోవడం అయింది. సుమారుగా వీటి ఈ ఇరవై రెండున్నర కిలోల గాంజా వాల్యూ సుమారుగా నాలుగున్నర లక్షలుగా అంచనా వేయడమైంది. ఈ తనిఖీల్లో భాగంగా ఐఆర్పి ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు మరియు ఎస్ఐ గారు మరియు are GRP IRPF inspectors వీళ్ళ ఆధ్వర్యంలో మేము ముందు నుంచి ఆ టీమ్స్ ఫామ్ చేసేసి సబ్ డివిజన్ పరిధిలో చీరాల నుంచి సూళ్ళూరుపేట వరకు చెక్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈరోజు ఈ ఇరవై రెండున్నర కిలోల ప్యాకెట్ గంజాయిని మరియు ఇద్దరు ముద్దాయిని స్వాధీనం అరెస్ట్ చేసి వీళ్ళని ప్రొసీజర్ ప్రకారం రిమాండ్ పంపిస్తున్నాం.
సార్, సాధారణ తనిఖీలో భాగంగా
వీళ్ళు సప్లయర్స్, వీళ్ళు ఇక్కడి నుంచి చెన్నై నుంచి వైజాగ్ వెళ్ళినారు. అక్కడి నుంచి రాయగడకి వెళ్ళి బస్సులో అక్కడ ఉదయం నాలుగు గంటలకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి నుంచి తీసుకొని వాళ్ళిద్దరు ఇక్కడి నుంచి చెన్నైకి తీసుకొని పోతా ఉన్నారు.
సార్, వీళ్ళపైన పాత కేసులు ఉన్నాయి.
ఇంతకుముందు ఓల్డ్ కేసెస్ లేవు, but seven eight months back ఒకసారి వీళ్ళు వీళ్ళు మూవ్మెంట్ అయినట్టు తెలిసింది, ఏదో కొద్ది గంజాయి తీసుకొని పోయినట్లు తెలిసింది వాళ్ళ ఇంట్రాగేషన్లో. అప్పుడు కేసెస్ ఏం ఇది కాలేదు.
ఇప్పటి వరకు మన నెల్లూరు జిల్లాలో మీరు వచ్చిన తర్వాత ఎన్ని కేజీలు సుమారుగా ఎన్ని కేజీలు పట్టుకుంటారు?
సుమారు వీటితో ఒక నూట ఇరవై ఐదు కేజీల దాకా గాంజా ఒక సుమారు పదహారు కేసెస్ రికవర్ చేసాము. పదహారు కేసెస్లో సుమారుగా పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సుమారుగా నూట ఇరవై ఐదు కిలోలు దాకా గాంజాయి స్వాధీనం చేసుకోవడం.
ఈ ఈ- ఇటీవల కాలంలో ఏమన్నా వీళ్ళకి శిక్షణ పడిన కేసులు ఉన్నాయి సార్?
అంటే ఇంతవరకు జరిగిన నేను వచ్చిన ఒకటి నుంచి వీళ్ళు ఆల్మోస్ట్ త్రీ ఫోర్ మంత్స్ రిమాండ్లోనే ఉంటారు. దీని తర్వాత సబ్సిక్వెంట్గా ట్రయల్ స్టార్ట్ అయ్యేసి దాన్ని స్పెసిఫిక్గా దాన్ని జాగ్రత్తగా ఆ కేసుని ప్రతి ఒక్క ట్రా ప్రాసిక్యూషన్ అప్పుడు ట్రయల్ అప్పుడు మేము ఫాలో చేయడం జరుగుతుంది. అంటే ఇది మాకు ఇప్పుడు eagle team force, eagle team ఉంది కదా, ఈగల్ టీమ్ వాళ్ళ సహకారంతో మనకు స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. ఒరిస్సా నుంచి వచ్చే ఒరిస్సా నుంచి వచ్చే ప్రతి ఒక్క ట్రైన్స్ గాంజాయి అక్రమ నివారణ నివారణ చర్యల్లో భాగంగా గాంజాయికి సాధారణంగా కూడా ప్రతి ఆల్మోస్ట్ చెక్ చేస్తున్నాము. ప్లస్ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ మాకు ఒక ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటుంది. దాని ప్రకారం ఆర్పిఎఫ్, ఈగ మన ఈగల్ ఫోర్సు, మన ఆర్పి జిఆర్పి వాళ్ళు, మేము లోకల్ పోలీస్ అంతా కలిసి ఒకసారి కంబైన్డ్గా చేస్తాం.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, nellore.